కొంతమంది దళారులు వాళ్ళందరూ కూడా ఏమి చేయలేరు, మేమే ఇక్కడ అన్ని చేయగలము, మమ్మల్ని ఈ వార్డు ఇన్ఛార్జీలుగా వేశారు. అవగాహన లేనటువంటి రాజకీయ మాటలు మాట్లాడి ఈ వార్డు పదహారు పదిహేడు వారికి సంబంధించిన వార్డు కాబట్టి నాకు కూడా సంబంధం ఉందని చెప్పని ఆ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందిని బెదిరించి అధికార జులంతో ఇక్కడ తీసుకొచ్చి ఈ ఇక్కడ మూవీకి మీ మీడియాకి ఇచ్చి ఇది మేమే చేయగలం, వాళ్ళు అధికార పార్టీలో లేని లేదా లేకపోయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిల్ అయినప్పుడు కూడా వాళ్ళు చేయలేరు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అది వాళ్ళు ఏంటంటే సొంత డబ్బులతో ఖర్చు పెట్టినట్టు, వాళ్ళు పెత్తనతోటి ఈ యొక్క పనులు కూడా జరుగుతున్నట్టు పెద్ద ప్రచారం జరుగుతుంది. కానీ ఇన్ఛార్జీలు వేసి మా పదవీ కాలం ఉంటుండగా వీళ్ళు ఎవరండి మమ్మల్ని ప్రశ్నించడానికి? వీళ్ళకి ఏ హక్కులు ఉన్నాయండి అని అడుగుతున్నాను నేను. ఎవరండి వీళ్ళు నియమించారు? ఎమ్మెల్యే నియమించారా, లేకపోతే ప్రభుత్వం నుంచి ఏమైనా ఆదేశాలు వచ్చినాయా చెప్పనండి. వీళ్ళు జులమేటి? నిన్న కాక మన పదహారు వార్డుల్లో ఒక ట్యాప్, అది ఆ ట్యాప్ నిమిత్తం మాజీ కౌన్సిలర్ నేను కూడా ఎంతో శ్రమించి పనిచేస్తే అక్కడ మూడు ఇళ్ళకే ఉపయోగపడేటువంటి కుళాయి అది. అవగాహన లేకుండా అక్కడ ఉండేటువంటి పెద్ద రాజకీయ నాయకులు కూడా దానికి ఒత్తాసు పలికి సుమారు ఇరవై వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పైప్ లైన్ అక్కడ వేయాలి, ప్రొవైడ్ చేయాలి అనేటువంటి విధానాలతో మాట్లాడుతున్నారు. ఆర్థికమైన పరిపుష్టిలో ఉండేటువంటి ఈ యొక్క నగర పంచాయతీ ఇరవై వేల రూపాయలు ఒక మూడు ఇళ్ళకి ట్యాప్ వేయడం అనేది అవసరమా?